INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో మినర్వా స్కూల్ ప్రాంగణంలో ప్రీ ప్రైమరీ విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. యూకేజీలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ ముత్యాల మురళీకృష్ణ, డైరెక్టర్ ఆర్.బి చౌదరి, ఫౌండర్ డివిఎస్ రమేష్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ మురళీకృష్ణ మాట్లాడుతూ ప్రీ ప్రైమరీ విద్యార్థుల్లో జ్ఞానాన్ని పెంపొందించడానికి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆర్.బి చౌదరి మాట్లాడుతూ విద్యార్థి దశలో ప్రీ ప్రైమరీ దశ చాలా ముఖ్యమైనదని వివరిస్తూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చాలా ఓపికతో వ్యవహరించాలని తెలిపారు. ఫౌండర్ డివిఎస్ రాజు రమేష్ మాట్లాడుతూ చిన్నపిల్లల మధ్యలో తలెత్తే సందేహాలను ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు చాలా ఓపికగా నివృత్తి చేయాలని, అలా చేస్తే వారిలో నైపుణ్యాలు మెరుగుపడతాయని, వారి ప్రశ్నలకు విసుగు చెందకుండా వారి సందేహాలను నివృత్తి చేయాలని తల్లిదండ్రులకు తెలియజేపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తల్లిదండ్రులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో principal Mallikarjun, vice principal Mattaparthi Sri Lakshman Kumar, Bhargavi, Stella, PT Srinivas, Shivaparvathi, Hasitha, Lalitha, Neeraja తదితర సిబ్బంది పాల్గొన్నారు.
4, 5, 1, 6, 5, 6, 7, 6, 7, 8, 9, 10, 10, 9, 8, 4, 5, 6, 2, 4, because my finger 4, this finger 55, this is.
Finger on the right. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.